హలో హాయ్ నమస్తే, మీరు చూస్తున్నారు ఎస్వి తేజ హైబ్రిడ్ సీడ్స్ వారి న్యూ వెరైటీ వారణాసి అనే వెరైటీ విజిట్కి వచ్చామండి. చూడండి ఎలా ఉందో మీరే గమనించండి, మేము చెప్పాల్సిన అవసరం లేదు. మేము తోట విజిట్కి వచ్చాము. ఈ తోట వచ్చేసి మనకి ఐదు ఫీట్లు ఎదిగి కాసి కింద ఒరిగిందండి. చూడండి ఎలా ఉన్నదో, అసలు కాయ మాత్రం చాలా చిక్కంగా కాసిందండి. చూడండి ఒక్కసారి, వారణాసి అనే వెరైటీ అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు గమనించి ఈ మంచి రకాల్ని వేసుకోండి. కొత్త కొత్త సెగ్మెంటు మా కంపెనీ నుండి తీస్తున్నామండి. ఈ కొత్త వెరైటీని మీరు ఎంచుకొని వేసుకోవచ్చండి. మంచి వెరైటీ అండి. చూడండి వారణాసి అనే వెరైటీ అండి. ఈ తుఫాన్ కాలంలో, ఈ నల్లి కాలంలో కూడా ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు, చూడండి సారీ పద్దెనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన ఎలా కాసిందో ఒక్కసారి చూడండి. చూడండి అస్సలు మామూలు లేదండి. ఒక్క చెట్టుకి ఎన్ని కాయలంటే అసలు చెట్టు చెట్టు అల్లుకున్నది. మేము రైతుకి దూరం వేసుకోవాలని చెప్పలేదండి, యాక్చువల్గా చెప్పాలి. దగ్గర వేయడం వల్ల కూడా చెట్టు ఒక దాంట్లో ఒకటి వెళ్ళిపోయినాయి. కానీ ఇలా కాయడం అనేది అసలు ఈ సంవత్సరం అరుదుకు చూస్తున్నాం. ఇలాంటి తోటలు ఇలాంటి తోటలు మ్యాక్సిమం చూడ చూడలేదండి మేమైతే. వారణాసి అనే వెరైటీ అండి. ఈ టయానికి కూడా పూలు పిందె అలా ఎలా ఉందో ఒక్కసారి మీరు ఈ వీడియోలో చూసి ఈ వెరైటీని ఎంచుకోండి. మనం ప్రతి సంవత్సరం వ్యవసాయం చేస్తున్నాం కానీ పక్క చేనోడు కానీ ఇంటి పక్కోడు కానీ చెప్తేనే కానీ మనం సీడ్ కొంటున్నాము, దానివల్ల కూడా లాస్ పోతున్నాము. కాబట్టి ఈ సంవత్సరము మీరు ఒక్కసారి గమనించండి, మార్కెట్లో ఏది బెస్ట్ ఉన్నది అనేది ఆలోచించి తీసుకోండి. ఒకటికి నాలుగు సార్లు ఏంటంటే ఇప్పుడు మనకి మన ఇల్లుకు పునాది ఎట్లనో మనకి సీడ్ మన మన మిర్చికి అయితే సీడే పునాది అండి. సీడ్ మంచిగా ఉంటే మన చేను కూడా అదే రేంజ్లో కాస్తుంది. కాబట్టి మంచి వెరైటీని ఎంచుకోండి, మంచి లాభదాయకంగా పొందండి. ఎందుకంటే మనం సంవత్సరం మొత్తం కష్టపడతాం మిర్చి తోట మీద. మన ఈ సంవత్సరంలో చూస్తున్నాం కొందరికి ఒక ఎకరానికి కింటా అంటే కింటా రెండు కింటాలు దిగుబడి వచ్చిన చేనులు ఉన్నాయి. కాబట్టి ఆ మాట అంటున్నా నేను. చూడండి ఈ సంవత్సరం ఈ రకం అయితే చాలా బాగుందండి. మన హానర్ ఇచ్చాము, హానర్ కూడా ఈ రైతుకి అదే విధంగా కాసింది. వారణాసి కొత్త రకం చూడు అని నేను ఎంతో బతిమలాడితే వేశారు. ఈ చెట్టు ఒకసారి లేపు, ఈ చెట్టు లేపు, బతిమలాడితే వేసిండు. అసలు అసలు మామూలుగా లేదండి వాస్తవం చెప్పాలంటే. చూడండి ఇగో ఈ ఒక్క కొమ్మే, ఈ ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఒక్కసారి. కలర్ కానీ కాపు కానీ అసలు మామూలుగా లేదండి. అసలు మందులు స్ప్రే చేయమంటే నాకు ఇప్పటికే చాలు కాయలని మందులు కూడా స్ప్రే చేయడము ఆపేశారనమాట. చూడండి అసలు మామూలు లేదండి. ఇలాంటి వెరైటీ ప్రతి ఒక్క రైతులు వేసుకోవాలి. వేసుకోకపోతే వాస్తవానికి మీకే నష్టం అండి. మంచి మంచి వెరైటీలు తీసుకొస్తున్నాం.
వద్దొద్దు, మంచి మంచి వెరైటీలు తీసుకొస్తున్నాం కాబట్టి మంచి వెరైటీలు వేసుకోవాలండి. చూడండి, మేము దాదాపుగా ఇప్పుడు ఒక ముప్పై మీటర్లు నడిచినాం. ముప్పై మీటర్లు కూడా అదే రేంజ్లో కాయ కాపు ఉన్నది. ఒక నిమిషం అట్నే ఉంచు, ఎలా ఉందో ఒక్కసారి చూడండి. మన ఎస్వి తేజ్ హైబ్రిడ్ సీడ్స్ వారి వారణాసి అనే వెరైటీ అండి. అసలు ఏ కొమ్మ చూసినా కాయ మాత్రం అధికంగా ఉంది. అసలు ఏ కొమ్మ చూసుకో పట్టినా పట్టా పట్టా ఇరుగుతున్నాయి తప్ప మనకి వేరే ఆప్షన్ లేదు చెట్టు. అంటే అంత కాసి కింద వరిగిందనమాట. చూడండి అసలు ఏ రేంజ్లో కాసిందో మీరు కూడా ఆలోచించి ఈ మంచి వెరైటీని తీసుకోండి. చూడండి, ఇక్కడ లేపు ఒకసారి, మామూలుగా పచ్చికాయ ఎలా ఉందో ఒక్క కొమ్మకి లైట్గా లేపు చూడండి, పచ్చికాయ ఏ రేంజ్లో కాసిందో చూడండి ఒక్కసారి ఇక్కడ గమనించండి రైతు మిత్రులారా. గమనించి మంచి వెరైటీని తీసుకోండి. ఎస్వి తేజ్ హైబ్రిడ్ సీడ్స్ వారి వారణాసి అనే వెరైటీని మీరు ఈ సంవత్సరం వేయాలని కోరుకుంటున్నా. చూడండి, వారణాసి చూడండి.